నమస్కారం, నా పేరు ప్రసన్న కుమార్. 9 సంవత్సరాల కిందట నా పాప 3 నెలలు పాప ఉన్నప్పుడు ఆయాసంతో ఊపిరితిత్తులతో బాధపడినప్పుడు కేజీహెచ్లో డాక్టర్ గారు అన్నారు, ఈ పాప బతికిన కొలది ఆయాసంతో బాధపడుతుంది, ఇది తగ్గదు అని అన్నారు. ఎన్నో ప్రైవేట్ హాస్పిటల్ ఎన్నో ఖర్చులు అయ్యాయి. చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు సూర్యకుమారి డాక్టర్ గారు నాకు చెప్పి, బాబు డాక్టర్ గారు హోమియోపతి రెహీజ్ అహ్మద్ గారు డాక్టర్ గారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్దాం, మంచి బాగా చూస్తారు అన్నారు. అక్కడ తీసుకొచ్చినప్పుడు పాపని 3 నెలల్లో ఒక రూపాయి తీసుకోకుండా ఖరీదైన మందులు ఇచ్చి పాపకి ఆయాసం రాకుండా మంచి ఆరోగ్యంతో ఇప్పుడు 9 సంవత్సరాలు ఆ సంతోషంతో ఆరోగ్యంతో ఉంది. అలాగే దీని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే కిందటి వారం మా అమ్మగారితో బండి మీద యాక్సిడెంట్ అయినప్పుడు కేజీహెచ్ డాక్టర్ గారు వెన్నుపూస ఇరిగిపోయిందని చెప్పారు. ఆపరేషన్ చేస్తే చనిపోతా అన్నారు. అప్పుడు ఏం చేయాలి ఆ పరిస్థితిలో రెహీమ్ హోమియోపతి డాక్టర్ గారు గుర్తొచ్చి ఆ మాట చెప్పడానికి వచ్చాను. చెప్పగానే నేను బహుశా దేవుడు చేస్తాను అని అన్నారు. ఆ నమ్మకంతో కృతజ్ఞత చెల్లిస్తున్నాను.